ఓం నమో వెంకటేశాయ. నిన్న ముక్కోటి ఏకాదశి అన్ని విష్ణాలయాలలో కన్నుల పండుగగా జరిగింది ముక్కోటి ఏకాదశి. భక్తులందరూ రెండున్నర నుండే, తెల్లవారుజామున రెండున్నర నుండే గోష్ఠికి భక్తులందరూ హాజరయ్యి అమ్మవారికి అయ్యవారికి తిరుప్పావై పఠనము చేసుకొని ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నారు. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని గరుడ వాహనం మీద ఉన్న స్వామివారిని ఉత్తర ద్వారం గుండా భక్తులందరూ చక్కగా వెళ్ళి దర్శనం చేసుకున్నారు. నిన్న స్వామివారికి పాసురము కూడా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పాసురము కూడా ఏడవ రోజు ఏడవ పాసురము. నేను ఇంటి దగ్గర తులసికోట ముందు దీపారాధన చేసుకొని స్వామివారిని దర్శించుకుందామని కోవెలకు వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకున్నాము. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. ఎంత వైభవంగా ఆయనని అలంకారం చేసినా కూడా స్వామికి ఇంకా చేయించుకోవాలనే ఉంటుంది స్వామివారికి అలంకారము. అంతటి అలంకార ప్రియుడు విష్ణుమూర్తి. స్వామివారిని భక్తులు ఉత్తర ద్వారం గుండా దర్శించుకున్నారు. అసలు వైకుంఠం చేరుకోగలగాలి అని చాలామంది కలలు కంటూ ఉంటారు. కానీ వారి లక్ష్యం వైకుంఠాన్ని చేరడం మాత్రమే. మరికొందరు వైకుంఠం వెళ్ళాలి, పరమాత్మను సేవించాలని కోరుకుంటారు. వీరి లక్ష్యం పరమాత్మ దర్శనం. వైకుంఠంలో స్వామి ముందర నిలబడి ఆయనను స్తుతించాలని మరికొందరు కోరుకుంటారు. వారి లక్ష్యం పరమాత్మ స్తుతి మాత్రమే. ఇలాంటి వారు కాక ఇంకొందరు అన్ని కైంకర్యాలు పరమాత్మకే చేయాలి, అది కూడా పరమాత్మ చెప్పి చేయించుకోవాలి అని కోరుకునేవారు వేల కోట్లలో ఒక్కరు మాత్రమే ఉంటారు. అటువంటి వారి గురించి ఆండాళ్ అమ్మవారు అంటే గోదాదేవి తిరుప్పావులో ఉనక్కేనాం ఆడ్చేయి ఓం అని పలికింది. అనగా నీకే మేము అంతరంగ కైంకర్యములు చేయాలి అని. అలాగే మత్తనం కామంగళ్ మాత్తు అని పలికింది. అనగా ఇంతకంటే వేరే కోరికలు మాకు వద్దు అని ఆండాళమ్మ కోరింది. ఆండాళ్ తల్లి వైకుంఠాన్ని కోరలేదు, స్వామి దర్శనాన్ని కోరలేదు, స్వామి స్తుతిని కోరలేదు, స్వామి కైంకర్యాన్ని కోరింది. నీవేమీ వద్దయ్యా, నీ కైంకర్యం చాలు అనగల అనగలగాలి. అందుకే పరమాత్మ వైకుంఠం ఇస్తానంటే హనుమంతుడు తనకు వైకుంఠం వద్దు, నీ సేవ కావాలని కోరుకున్నాడట. భగవంతుని లోకంలో ఉండటంలో, భగవంతుని దగ్గర ఉండటం భగవంతుని చూడడం, భగవంతుని స్తుతించటం ఇవేమీ కోరవలసినవి కావు. పరమాత్మకు ఏకాంత సేవ చేయగలగాలి అని గాఢంగా తపించగలగడమే ఈ ఉత్తర ద్వార దర్శనం యొక్క అర్థము. నివాస శయ్యా ఆసన పాదుక అంశుక ఉపాదాన సీతా తపః వారణాదిభిః శరీరభేదై తవ శేషతాం గతః అని చెప్పారు. అనగా ఆదిశేషుడు నీవు ఉంటానంటే తాను ఇల్లు అయ్యాడు, పడుకుంటానంటే తాను పరుపు అయ్యాడు, కూర్చుంటానంటే తాను సింహాసనం అయ్యాడు, నడుస్తానంటే తాను పాదుకలయ్యాడు, తలగడ కావాలంటే తాను తలగడ అయ్యాడు, కట్టుకుంటానంటే తానే వస్త్రం అయ్యాడు, చలికి దుప్పటి అయ్యాడు, ఎండకి గొడుగు అయ్యాడు. అందుకే అతనిని ఆదిశేషుడు అంటారు. అంటే మొదటి సేవకుడు చలి వేస్తే దుప్పటి ఇచ్చినవాడు సేవకుడు కాదు, తానే తానే దుప్పటి కావాలి. ఇలా ఆదిశేషుడు విష్ణుమూర్తికి అన్నీ తానే అయ్యి స్వామివారి సేవకుడిగా మిగిలాడు. ఇలా ఈ ముక్కోటి రోజు స్వామివారి ఈ వైభోగాన్ని తెలుసుకోవటము ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ.